మల్లాడి కృష్ణారావు ఏర్పాటు చేసిన సమావేశంలో సభ్యులందరి అభిప్రాయాలు తీసుకున్న తర్వాత యానాం కోఆపరేటివ్ ప్రెసిడెంట్ గా లంక విద్యాసాగర్ని ఎన్నుకున్నారు. అందులోనూ కోఆపరేటివ్ లో పనిచేసే పదవి విరమణ పొంది అందులో ఎంతో అనుభవజ్ఞులై ఉన్నందున అతన్ని నియామకాన్ని సభ్యులందరూ బలపరిచారు.
బోర్డ్ డైరెక్టర్స్గా నామినేషన్ వేసి యునానిమస్గా ఏడు డైరెక్టర్లు ఇక్కడ మనకు ఉన్నారు. ఒకటి ఎస్సీస్లో సర్టిఫికేటు, ఆరిజిన్ సర్టిఫికేటు సబ్మిట్ చేయకపోవడం వల్ల అది పెండింగ్ ఉంది. అది సోమవారం నేను పాండిచేరిలో చూస్తాం. ఆల్రెడీ మనం ఆరిజిన్ సర్టిఫికేట్ ఇచ్చాం. నైన్టీన్ సిక్స్టీ ఫోర్ అన్నది మెన్షన్ చేయలేదు అని చెప్పేసి వీళ్ళు ఒరిజినల్గా దాన్ని రిఫ్యూజ్ చేశారు. దాన్ని ఆరిజిన్ సర్టిఫికేట్ ఇచ్చాం కాబట్టి మమ్మల్ని కన్సిడర్ చేయండి అని చెప్పేసి ఆర్సీఎస్కి అపీల్కి వెళ్ళడం జరిగింది. ఈ ముప్పై ఒకటో తారీఖు సెప్టెంబర్ నెలాఖరు నుంచి ఆ ఎర్రకాటికి ఇరవై కేజీలు బియ్యం, పసుపు కాటికి ఏమో పది కేజీలు బియ్యం, ఆయిల్ కానీ అలాగే పప్పులు కానీ అన్ని కూడా సబ్సిడీలో ఇచ్చేలాగా, మిగతా డబ్బు ఏమో సబ్సిడీ డబ్బు ఏమో గవర్నమెంట్ కోఆపరేటివ్ ఇచ్చేలాగా ఆ ఆ ప్రపోజల్ అంతా కూడా ఫైనల్ స్టేజ్ లో ఉన్నాయి ఫైనల్ స్టేజ్ లో ఉన్నాయి అవి ఇంక ఇరవై రోజుల్లో, ఇరవై ఐదు రోజుల్లోనో, నెల రోజుల్లో అవి మొదలైనప్పుడు ఈ కోఆపరేటివ్ ఈ స్టోర్స్ ఈ కమిటీ అలాగే అక్కడ ఉండే ఎండి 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 కూడా కొంత రోల్ ఉంటుంది. ఆ చెక్ పవర్ అంతా కూడా president and vice vice chair president కి వైస్ ప్రెసిడెంట్ కి ఉంటుందని అనుకుంటున్నాను. ఏ ఒక్క గతంలో వచ్చినట్టే ఎలిగేషన్స్ కానీ ఏది కూడా లేకుండా మీరు ఇక్కడ పనిచేయాలి. ఆ విధంగా చేయడానికి మీరు అందరూ కూడా సహకరించమని చెప్పేసి కోరడానికి ఇక్కడ ఇది మీరు.
ఈరోజు గురువుగారు చెప్పినట్టు ఈరోజు వెళ్ళి మీరు అందరూ కూడా అక్కడ ప్రెసిడెంట్ సెక్రటరీని ఎన్నుకుని, వైస్ ప్రెసిడెంట్ ఎన్నుకుని, ఆ చార్జ్ తీసుకుని సోమవారం నుంచి మీరు కోఆపరేటివ్ని ముందుకు తీసుకెళ్ళాల్సిన అవసరం ఉంది. ఈ ఈ కమిటీకి ఎవరు ప్రెసిడెంట్ ఉండాలి, ఎవరు వైస్ ప్రెసిడెంట్ ఉండాలి అనేది మనందరం కూడా గురువు గారు నిర్ణయానికి మనందరం కూడా కట్టుబడి ఉండాలని నేను అనుకుంటున్నాను.
కోఆపరేటివ్ డైరెక్టర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. మరి కోఆపరేటివ్ అనేది చాలా నష్టాల్లో ఉంది. మరి దాన్ని మన గురువు గారు అంటే మల్లాడి కృష్ణారావు గారు ఛాలెంజ్గా తీసుకున్నారు కాబట్టి మరి ప్రెసిడెంట్ అయిన వ్యక్తి ఇంచుమించు ఒక ఎంప్లాయీగానే డ్యూటీ చేయవలసి ఉంటుంది అక్కడ. సో ఆ ఎంప్లాయీ అక్కడ అనేది ఖాళీగా కొంచెం ఖాళీగా ఉన్న వ్యక్తిని పెడితే బాగుంటుందని మా అందరి యొక్క అభిప్రాయం. మరి ఆయన ఇది కోఆపరేటివ్ వ్యాపారమే. ఇప్పుడు ఆయన ఖచ్చితంగా ఆయన డబ్బులు పెట్టవలసిందే, లేకపోతే అది ఏం ముందుకెళ్ళదు. భారం అంతా ఆయన మీద ఉన్నది కాబట్టి మరి ఖాళీగా సాగర్ గారు ఉన్నారు కాబట్టి ఆయన ఏమన్నా ఇది చేస్తారు. తర్వాత విజయ్ కుమార్ గారు ఉన్నారు. మరి ఏ విధమైన డిస్టర్బెన్స్ లేకుండా అందరూ కూడా వాళ్ళు పెట్టారు వీళ్ళు పెట్టారు అని కాకుండా మీరు అందరూ మ్యూచువల్ అండర్స్టాండింగ్తో ప్రెసిడెంట్ని మరి వైస్ ప్రెసిడెంట్ ఎన్నుకుని ఈ కోఆపరేటివ్ని ముందుకు తీసుకెళ్లాలని. మరి అక్కడ మన మీద ఎంప్లాయీస్ ఆధారపడి ఉన్నారు కాబట్టి మనం అందరం కూడా వాళ్ళకి జీతాలు వచ్చే విధంగా మనం అందరూ చేయాలని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తాం.
కానీ ఎలక్షన్కి వెళ్ళినా మన వర్గమే నెగ్గుతుందని మనకు తెలుసు. ఈ టైంలో మనకు ఒక యునానిమస్ గా వచ్చిందంటే మనకు గొప్ప విజయం సాధించినట్టు అని చెప్పేసి మనం భావించి నా మీద అప్పగించిన బాధ్యతని ఎలక్షన్ లేకుండా చేయడంలో నా వంతు బాధ్యత నేను కృషి చేశానని చెప్పడానికి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మీరు గౌరవంగా ఆ బాధ్యత నాకు అప్పచేసినందుకు హండ్రెడ్ పర్సెంట్ ఆ బాధ్యత ఫుల్ఫిల్ చేసి ఆ బాధ్యత అంతా మీ చేతుల్లో పెట్టాం. ఎవరిని పెట్టాలన్న దాని మీద మేము మాకు ఎలక్షన్ లో బాడీ కావాలి, అంతేగాని
ప్రెసిడెంట్ గా సాగర్ని పెట్టి వైస్ ప్రెసిడెంట్ గా విజయ్ కుమార్ అలాగే అఫీషియల్ గా అతను కోఆపరేటివ్ ఆఫీసర్ గా రిటైర్ అయ్యి ఉన్నారు. దాంట్లో ఈ కోఆపరేటివ్ లో ఇక్కడ నుంచి వచ్చినప్పుడు పాండిచేరి వచ్చి ఆర్సీఎస్ కి నేను ప్రతిసారి నేను తీసుకెళ్ళాను. ఒకసారి ఇచ్చేసినప్పుడు అక్కడ ఉన్న కోఆపరేటివ్ ఆర్సీఎస్ ను మిగతా డిపార్ట్మెంట్లకు వెళ్ళి ఇచ్చేసి అయితే ఫాలోఅప్ చేసుకోవడానికి అది కూడా ఉంటది. అతను కూడా ఖాళీగానే ఉన్నాడు, రిటైర్ అయిన తర్వాత ఖాళీగానే ఉన్నాడు. రెండో ఇది లేదు. ఇప్పుడు ప్రెసిడెంట్ గా సాగర్ని పెట్టి వైస్ ప్రెసిడెంట్ గా విజయ్ కుమార్ పెడదాం. రెండు కూడా ఎందుకంటే నలుగురు ముందుగా మనం ఇక్కడ ఎస్సీ రిటైర్ అయినా కానీ నలుగురు మెంబర్లు మనం చేసుకున్నాం. మనం మనం ముందు కూడా ఎప్పుడు కూడా ఎక్కువ మెంబర్లు ఇక్కడ ఎలిజిబిలిటీలో లేరు కాబట్టి ఈ విధంగా చేద్దామని చెప్పేసి అనుకుని ఇక్కడ ఒక ఫిషర్మెన్ ఒక ఇద్దరు, కాపులు ఇద్దరు, ఒక నాయ బ్రాహ్మణ, అలాగే ఎస్సీస్ నలుగురు.
కొంచెం వెనక్కి.